హలో అండి, నేను మీ ఫ్యాషన్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ముందుగా మీరందరూ చూపుతున్నటువంటి అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మీ ముందు ఒక నిక్కర్ కటింగ్ చేయబోతున్నాను. పెద్దవాళ్ళు తొడిగేటటువంటి నిక్కర్ కటింగ్ ఇది. మనకు ఒక మిత్రుడు అడిగారు, ఈ నిక్కర్ కటింగ్ ఒకటి చెప్పండి అని. మనకి నా మూడు మెజర్మెంట్లు ఇవ్వడం జరిగింది. పొడవు, నడుము, సీటు. ఈ మూడు మెజర్మెంట్లతోనే మనం కటింగ్ చేయాలి. ఇవి ఎవరికి ఎందుకోసం అనేది తెలియాలి. పనులు చేసుకునే వాళ్ళ కోసమైతే దీన్ని ఎలా కటింగ్ చేయాలి, లేదా కొంచెం యూత్గా తొడిగే వాళ్ళ కోసమైతే ఎలా కటింగ్ చేయాలనేది మీరు ఈ కటింగ్లో చూడవచ్చు. పదండి, ఇంక మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, మనకి ఒక మిత్రుడు ఒక నిక్కర్ కటింగ్ గురించి అడిగారు. వైట్ డీస్తోనే మార్కింగ్ చేద్దాం, వైట్ అయితేనే కొంచెం వీడియోలో కనబడుతుంది. ముందుగా కింద మార్కింగ్ చేసుకుందాం. కింద ఇది అడ్డం ముక్క అంచు తీసేసి కింద పట్టీ కోసం మార్కింగ్ చేసుకుందాం. కింద పట్టీ కొంచెం మందములాగా డబుల్ ఫోల్డ్ వచ్చేలాగా పెట్టుకోవాలి. తర్వాత మనం సైడ్లోకి ఇక్కడ ఇది కింద పట్టీ, ఇది సైడ్లో మీరు నిలువులో కట్ చేసేటప్పుడు ఇక్కడ అంచు ఉంటుంది, సైడ్లో అంచు కూడా తీసేయాలి. మీరు నిలువులో కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ అంచు ఉంటుంది కదా, ఆ అంచుని తీసేయాలి. ఇక్కడ ఇలా షేప్ ఇచ్చుకోవాలి, సైడ్లో సైడ్లో ఇలా షేప్ ఇచ్చుకోవాలి. పొడవు ఇచ్చారు పద్దెనిమిది, పొడవు పద్దెనిమిది, ఇక్కడ పద్దెనిమిది, ఇది పద్దెనిమిది. ఇక్కడ మనం ఇంచున్నర బెల్ట్ యాడ్ చేస్తాం కదా, దీనికి అప్పుడు వన్ ఇంచి తగ్గించుకుంటే ఇంచున్నర వరకు ఖర్చు వెళ్ళిపోయిద్ది, బెల్ట్ ఇంత యాడ్ అయింది. ఇప్పుడు దీనికి కిస్తా డౌన్ చేయాలి. దీనికి కిస్తా మీరు ఇవ్వలేదు. దీనికి సుమారు మనం కిస్తాకు వచ్చేసి ముప్పై పెట్టొచ్చు. ముప్పై ముప్పై అంటే మనం దీనికి పన్నెండు దింపుదాం. ముప్పై రావాలంటే మనం పన్నెండు దింపాలి. ఇది పెద్దవారు తొడిగేటటువంటి నిక్కరు, పెద్దవారి కోసం, ఫ్రీగా తొడిగే వారి కోసం. ఈ నిక్కరు ఎవరికైనా ఇంకా నిక్కరు అంతే ఉంటది.
దీని నడుము వచ్చేసి నలభై, దీని సీట్ వచ్చేసి నలభై ఐదు. నలభై నడుము అయితే నాలుగు వంతు ఇక్కడ పది, ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకుందాం. ఇది దీనికి డబుల్ ఫిల్ట్ వేసుకోవాలి. పెద్దవాళ్ళు ఫ్రీగా వాడతారు కదా, డబుల్ ఫిల్ట్ వేసుకోవాలి. పెద్ద ఫిల్టు, చిన్న ఫిల్టు, మనకి ఇటు ఖర్చు, మళ్ళీ పల్లాయి వైపు ఖర్చు. ఇక్కడ నలభై ఐదు, నలభై ఐదు అంటే పదకొండు పావు, ఇక్కడ ఖర్చు తీసేద్దాం. ఇది సీటు. ఇంకా దీనికి సమానంగా మనకి ఎంత వస్తుందో చూసుకొని మనం ఫ్రీ చేయాలి దీనికి. ఇదిగోండి ఇక్కడికి వస్తుంది, ఇది వన్ నుంచి ఎక్కువ వస్తుంది, రావాలి, ఇది ఇలా రావాలి. ఇంకా పెట్టుకోవచ్చు ఫ్రీ కోసం. నిక్కర్లు ఫ్రీగా వాడే వాళ్ళ కోసం అయితే బాగా పెంచుకుంటూ ఫిల్టర్లు కూడా పెంచుకుంటూ ఉండాలి. తర్వాత దీనికి ఇలా మనం షేప్ ఇవ్వాలి, ఫ్రంట్ లో షేపు. ఏందిరా తమ్ముడు ఇచ్చి పంపించాక మీ నాన్నకి?
నాన్నకి ఇచ్చి పంపుతా. ఎప్పుడు?
మొన్న వచ్చాడు కదరా, వస్తే ఇచ్చి పంపించా.
అవునా?
చెప్పలా?
చెప్పలా?
అరే రే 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 రెండు రోజులు అయింది, రెండు రోజులైంది, మూడు రోజులైంది. ప్యాంట్లు నడుము చేపించుకుందామని వచ్చాడు, ఇంక నీ చేత కూడా పెట్టి పంపించేసా.
ఆహా! సరే సరే. డబ్బులు ఇచ్చేసారా?
డబ్బులు ఏమీ లేదులే, ఇంకెంత ఇవ్వాలి, ఒక నాలుగు వందలు ఏమో అంతే కదా.
ఆ! నాలుగు వందలేనా?
నీదైతే అయిపోయిందిరా, నీ లెక్కేం లేదు.
ఆ!
మీ మీ అన్నది ఒక్కడిదే ఏదో నాలుగు వందలు ఆరు వందలు అంతే ఉంది.
సరే. సరే.
నీది అయిపోయిందిలే, మొత్తం లెక్క అయిపోయింది.
ఆ!
తర్వాత ఇక్కడ కాలు కాడ కింద బా దీని బాటం, నిక్కర్కి బాటం ఇది, అంటే ఇది మోకాలు కాడికి వచ్చింది కదా, మోకాలికి పైకి పైకి కొంచెం పైకి ఉన్నట్టు ఉంటది, మోకాలికి తగిలి తగలనట్టు పొడవు తీసుకోవాలి నిక్కరు. నిక్కరు మోకాలికి దిగకూడదు. ఇక్కడ లూజు మీరు నాకు లూజ్ ఇవ్వలేదు, దీనికి మనం ఇరవై రెండు పెడదాం. ఇరవై రెండు ఇరవై మూడు కూడా పెట్టొచ్చు, ఇరవై నాలుగు ఇలా లూజుని బట్టి. దీనికి బ్యాలెన్స్ వచ్చేసి ఇరవై నాలుగు వస్తుంది, ఇరవై నాలుగు పెడదాం. బ్యాలెన్స్ చూసుకోవాలి, బ్యాలెన్స్ ఇరవై నాలుగు వస్తుంది సైజుని బట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత పెంచాలి, రెండు అంగుళాలు పెంచాలి. నిక్కర్కి పల్లాయి కాడ నుంచి ఇటు రెండు అంగుళాలు పెంచాలి. సైజుని బట్టి పెంచుకుంటూ ఉండాలి. పిల్లలకైతే ఇంచి ముప్పో పెంచుకోవాలి, పెద్దవాళ్ళకైతే రెండు అంగుళాలు పెంచుకోవాలి. అది ఇలా ఇంత పెరిగితేనే ఇది మనకి నిక్కర్ కరెక్ట్గా కూర్చునేది. ఇది ఇది అర్థమైంది కదా. ఇప్పుడు చూశారు కదా, నిక్కర్కి వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్. సరే కటింగ్ చేద్దాం. నేను ఇది కటింగ్ చేస్తే నాకు ముక్క వేస్ట్ అయిపోయింది. డ్రాయింగ్ అయితే మీకు అర్థమవుతుంది కదా డ్రాయింగ్. తర్వాత ఇక్కడ పాకెట్కి మార్కింగ్ చేస్తా. ఇక్కడ ఖర్చు వదిలేసి పెద్దవాళ్ళకైతే ఆరు అంగుళాలు ఓపెన్ చేయాలి. అప్పుడు మనం ఇక్కడ ఆరు ఆరు పావు అలా పెట్టుకోవచ్చు. పైన ఖర్చు కూడా వదిలేయండి, చేయి పట్టే వీలుగా పెట్టుకోవాలి. క్రాస్ పాకెట్లు వేసి మాట అయితే క్రాస్ పాకెట్లు పెట్టుకోవచ్చు, లేదా సైడ్ పాకెట్లు అయితే సైడ్ పాకెట్లు యాడ్ చేసుకోవచ్చు. ఇది పాకెట్ల కోసం. ఇంకా నిక్కర్కి ఇక్కడ ప్యాంట్ లాగా కిందకి డౌన్ చేయాల్సిన పని లేదు, నిక్కర్కి బెల్ట్ లోనే యాడ్ అవ్వాలి. తర్వాత దీనికి పల్లైకి ఘాట్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత మనం దీన్ని కట్ చేసి, సరే కట్ చేస్తా, మనకి ఇది ఇబ్బంది లేకుండా ఉండాలి కదా, బ్యాక్ కటింగ్ కూడా రావాలిగా. ఇక్కడ పాకెట్కి ఘాటు, ఇక్కడ సైడ్ పట్టీలో ఘాటు, ఇక్కడ పట్టీ ఘాటు, ఇక్కడ పల్లాయి ఘాటు. తరువాత దీనికి మనం ఇలా సెంటర్ వేసుకోవాలి. ఇక్కడ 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 వేసుకోవాలి సెంటర్, ఇలా కూర్చోబెట్టుకోవాలి. ఇది మొదటి ఫిల్ట్ ఘాటు, ఇది ఫిల్ట్ ఒకటి. తర్వాత మనకి ఇది ఇలా వచ్చింది కదా, ఇలా చూసుకోవాలి. తర్వాత మనం దీనికి కొంచెం గ్యాప్ ఇచ్చి ఇక్కడ నుంచి రెండో ఫిల్ట్ని యాడ్ చేస్తున్నాం. ఇది ఫిల్ట్ వన్, ఇది ఫిల్ట్ టూ. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని తర్వాత మనం కొలుసుకోవాలి కుట్టేటప్పుడు. ఇదిగోండి పది పది తయారు వస్తుంది. ఇలా పడతాయి రెండు ఫిల్టర్లు, ఇలా వేసుకోవాలి. రెండు ఫిల్టర్లు ఇలా వస్తాయి. ఇక్కడ పాకెట్ వచ్చేసి సైడా క్రాసా అనేది కుట్టుకునేటప్పుడు మీరు మీ అభిప్రాయాన్ని బట్టి కుట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ కటింగ్ చేద్దాం. ఇక్కడ బ్యాక్ మార్కింగ్ చేస్తాను. ఇక్కడ మనకు బ్యాక్ రావట్లేదు, అంటే ఈ ముక్క మనకు సరిపోవటం లేదు. అందుకోసం మీరు చూడండి, ఇక్కడ నేను డ్రాయింగ్ కింద క్లాత్ కనబడుతుంది కదా, నల్ల స్నఫ్ కలర్ క్లాత్, దాని మీద మార్కింగ్ వచ్చేలాగా వేస్తాను. దీన్ని బట్టి మీరు పెంచుకోండి. నాకు ఇది వేస్ట్ ప్యాటర్నే కదా, నేను మీకు చూపించడానికి మాత్రమే వేస్తున్నా ఇది. ఇప్పుడు చూడండి, ఇక్కడ సమానంగా సైడ్ లో నడుము కాడ నుంచి ఇలా సమానంగా పెట్టుకొని ఇక్కడ రేజింగ్ చేయాలి. పెద్దవాళ్ళు కదా, సుమారు రెండున్నర వరకు రేజ్ చేయాలి ఇది నిక్కర్కి. అది బ్యాలెన్స్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని మాత్రం గుర్తించాలి. ఇక్కడ నడుములో నాలుగు వంతు పెట్టుకుందాం, ఖర్చు వదిలేసి పదిన్నర. ఇక్కడ సెంటర్లో డాట్ వేయాలి మనం. డాట్ కోసం ఇంచింపావు వరకు డాట్ పెట్టండి, ఇంచింపావు డాట్. ఇది సీట్లో ఖర్చు కోసం. ఇక్కడ డాటు ఇంచింపావు పట్టండి, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళకి ఇంచింపావు పట్టండి. తర్వాత మనం ఇక్కడ సీటును కొలుసుకోవాలి. సీటుని ఇక్కడ కొలుసుకోవాలి. సీట్ వచ్చేసి నలభై ఐదు. నలభై ఐదు అంటే పదకొండు పావు. ఇక్కడ ఖర్చు వదిలేసి ఇక్కడ ఖర్చు వదిలేసి పదకొండు పావు, ఇది పదకొండు పావు. దీనికి మళ్ళీ ఒక వన్ ఇంచి ఇంచి పావు ఇలా మనం లూజుని బట్టి వాడే వాళ్ళ విధానాన్ని బట్టి ఇంకొంచెం లూజ్ పెంచుకోవచ్చు. ఇక్కడ సీటు కొలత ఇక్కడ ఇక్కడ వేసుకోవాలి సీటు కొలత. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి, ఇక్కడ కింద పావు తక్కువ రెండు పెంచుకుందాం. దీనికి పావు తక్కువ రెండు. ఇక్కడ వచ్చేసి ఒక మూడు అంగుళాలు మూడు అంగుళాలు మూడున్నర ఇలా పెంచుకోవచ్చు మనం. ఈ బ్యాలెన్స్ని బట్టి మూడు మూడున్నర పెంచుకోవచ్చు. పెద్దవాళ్ళకి మూడు మూడున్నర, పిల్లలకైతే రెండున్నర, ఇంకా చిన్న పిల్లలకైతే రెండు అంగుళాలు. ఇప్పుడు ఇక్కడ చక్కగా మనం రౌండ్ షేప్ ఇద్దాం. ఇది చూడండి, ఇక్కడ నుంచి చక్కగా రౌండ్ షేప్ ఇలా అర్థమవుతుంది కదా, వీడియోలో కనబడుతుందా లేదా? చక్కగా ఇలా చేసుకోండి. ఇక్కడ ఇదే షేప్ లో వచ్చింది. ఇంక ఇది నేను కట్ చేయట్లేదు, ఇది వేస్ట్ అయిపోయింది క్లాత్, ఎందుకు అనవసరం కట్ చేయడం. ఇది ఇక్కడ దాకా పెంచుకోవాలి. ఇక్కడ నుంచి మూడున్నర కూడా పెట్టుకోవచ్చు. బాగా ఫ్రీగా వాడే వాళ్ళ కోసం అయితే మూడున్నర పెట్టుకోవచ్చు. ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేయాల్సింది ఇక్కడ సీట్లో ఖర్చు వదిలేసి, సీట్లో ఖర్చు వదిలేసి మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్. సరే, ఇది కూడా లేపేస్తా, ఎందుకు. చూశారుగా, చాలా చక్కగా ఎలా వచ్చిందో చూడండి. ఇక్కడ డాట్ పెట్టుకోవాలి. డాట్ ఎక్కడికి పెట్టుకోవాలి? సెంటర్లో పెట్టకూడదు. సెంటర్ కి ఉండదు డాట్. డాట్ కొంచెం సైడ్ వైపుకే దగ్గరలో ఉంటది, సైడ్ వైపుకి దగ్గరలో.
ఇక్కడ డాట్ డాట్ ఎంత వేయాలి? ఇంచు పావు డాట్ పెట్టుకోవాలి. సైజుని బట్టి నలభై నలభై ఐదు ఉందంటే ఐదు అంగుళాలు సీటు, నడుము కంటే ఐదు అంగుళాలు సీటు ఎక్కువ ఉంది అంటే సీటు కొంచెం ఎక్కువగా ఉన్నట్టే. అప్పుడు వీళ్ళకి డాట్ కొంచెం ఇంచింపావు వరకు పెంచుకోవాలి. ఇంకా ఇంచున్నర కూడా పట్టొచ్చు డాట్. డాట్ ఎక్కువ పట్టే కొద్దీ ఫ్రీ అయిద్ది, సీటు ఫ్రీ అయిద్ది. ఫిల్టర్ కూడా పెద్దవి పెట్టుకుంటే బాగా ఫ్రీగా ఉంటది నిక్కరు. ఇది దేనికోసం వాడుతున్నారనే దాన్ని బట్టి మనం ఎవరికి ఎలా అందియాలనేది తెలియాలి ముందు. వీళ్ళు పొలం పని చేసుకునే వాళ్ళ అనుకుంటే, పొలాల్లో వేసుకోవాలనుకుంటే వాళ్ళకి ఫ్రీగా ఉంటే చాలు. అలాంటి వాళ్ళ కొంచెం మనం లొడంగం లాగా చేయాలి ఫ్రీగా. పిల్లలైతే ఫిట్ గా కొంచెం కొంచెం ఫిట్ గా చేయాలి. లొడంగాలు పిల్లలు వాడలేరు. అందుకోసం ఇది మనం దేనికోసం అనేది తెలుసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకోండి. నిక్కరు కటింగ్ చేసేటటువంటి పద్ధతి అయితే ఇది చాలా నీటుగా చక్కగా కూర్చుంటాయి, స్ట్రైట్ గా కూర్చుంటాయి. Thank you.